రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు కోయంబేడు చెన్నై మార్కెట్లో కిలో వైట్ బీన్స్ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుండి నలభై ఐదు రూపాయలు, ఇక బెల్ట్ చిక్కుడ కిలో ముప్పై ఐదు రూపాయలు, తీగ చిక్కుడ కిలో ముప్పై ఏడు రూపాయలు, పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, క్యారెట్ కిలో ఇరవై రూపాయలు, ఇక ఊటీ క్యారెట్ ముప్పై రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక బీట్రూట్ కిలో పదహైదు రూపాయలు, పాలెం వంకాయ ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు రూపాయలు, ఉజాల వంకాయ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, బోటల్ బ్రింజాల్ కిలో ముప్పై రూపాయలు, బెండకాయ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రూపాయలు, సొరకాయ కిలో ఏడు రూపాయల నుండి పది రూపాయలు, బీరకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో ఏడు రూపాయలతో నుండి పది రూపాయలు, కాకరకాయ కిలో పెద్ద కాకరకాయ వచ్చేసి పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయ ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి ఎనిమిది రూపాయలతో ఉండి పన్నెండు రూపాయలు, గోరు చిక్కుడ కిలో ముప్పై రూపాయలు, స్వీట్ పొటాటో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు, దోసకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, క్యాబేజు కిలో ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు, కాలీఫ్లవర్ కిల్ ఒక కాలీఫ్లవర్ పువ్వు వచ్చేసి మనకు పది నుండి పదహైదు రూపాయలు, పద్దెనిమిది పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో నలభై రూపాయలు, కందికాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, అనపకాయలు ముప్పై ఐదు నుండి నలభై ఐదు రూపాయలు, నూకల్ కిలో పదహైదు రూపాయలు, పొట్లకాయ కిలో పదహైదు రూపాయలు, క్యాప్సికమ్ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు కిలో, రెడ్ క్యాప్సికమ్ కిలో ఎనభై రూపాయలతో ఉండి వంద రూపాయలు, ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, ఇక పెద్ద ఎర్రగడ్డలు వచ్చేసి ముప్పై ఏడు రూపాయలు పలికింది. ఇక కర్బూజా వాటర్ మెలన్ వచ్చేసి ఆరు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయలు కర్బూజకాయ వాటర్ మెలన్ పలకడం అయితే జరిగింది. దొండకాయ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయలు, చోచో కిలో పది రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో ఐదు రూపాయలు, పచ్చి మామిడి యాభై రూపాయల నుండి అరవై రూపాయలు, కందగడ్డ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, అల్లం కిలో నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు, బజ్జీ మిర్చి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై రూపాయలు, యాభై కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి నూట డెబ్బై, ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పుదీనా యాభై కట్టల పుదీనా వచ్చేసి వంద రూపాయలతో ఉండి నూట ముప్పై రూపాయలు. ఇక బూడిద గుమ్మడికాయ అరవై కేజీల బస్తా బూడిద గుమ్మడికాయ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందలు. ఇక తినే బూడిద గుమ్మడికాయ ఐదు రూపాయలు. ఇక మునక్కాయ నలభై రూపాయలతో ఉండి అరవై రూపాయలు. టమాటో పది రూపాయలు, లోకల్ టమాటో పది రూపాయలు, బెంగళూరు టమాటో పది నుండి పద్దెనిమిది రూపాయలు. బంగాళాదుంప ఉర్లగడ్డలు చిన్న ఉర్లగడ్డలు వచ్చేసి పది రూపాయలు, పెద్ద ఉర్లగడ్డలు వచ్చేసి పన్నెండు రూపాయలతో ఉండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగిందండి. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి పదకొండు గంటలకు మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఉదయం రాత్రి పదకొండు నుండి ఉదయం ఐదు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో ప్రచారం చేస్తున్నాము. ఉదయం ఐదు గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక చెన్నై కోయంబేడు మార్కెట్కు పంపించే కూరగాయల క్వాలిటీ, ప్యాకింగ్ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా అయినంత వరకు క్వాలిటీని మెయింటైన్ చేయండి, ప్యాకింగ్ నీట్గా చేయండి. ఒక రూపాయి నుండి రెండు రూపాయల ధర ఎక్కువ అమ్మేకి అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. రైతులందరికీ ఒక చిన్న విన్నపము. ఇప్పుడు నిన్న మొన్న ఈ వ్యవసాయ శాస్త్రవేత్తలు మరియు శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, రాను రాను వేడి అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అని చెప్పడం అయితే జరిగింది. దానికి కారణాలు ఏమరా అంటే, ముఖ్యంగా మన బాయల చుట్టూ మన తావ మనం ఎన్ని చెట్లు నాటుకోంటిమి, ఇప్పుడు చెట్లు అనేవి ఎన్ని ఉన్నాయి అనేది ఆలోచించండి. మనకి చెట్లు గన ఉంటే ఆ చెట్లు తోలే గాలి, దానివల్ల ఎక్కువగా వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎప్పుడైతే చెట్లు నరికేస్తామో గాలి అనేది తగ్గుతుందో అక్కడ వానలు పడవు. ఎప్పుడైతే చెట్లు మనం నాటి బాగా పెంపు చేస్తే వర్షాలు పడి చెరువులకు నీళ్ళు వచ్చి రైతులందరూ కూడా వ్యవసాయం చేసుకోవడానికి చాలా అనుకువగా ఉంటుంది. మనం వెయ్యో రెండు వేలో లేదంటే పదివేలో వస్తుంది అనేసి ఉండే చెట్లను అమ్మేసి ఒక చెట్టు కూడా నాటకుండా మనం ఉండే చెట్లను అమ్మేస్తా ఉన్నాము. రేపు భవిష్యత్తరం బాగుండాలా అంటే ఎన్ని చెట్లు ఇస్తామనేది కాదు, ఎన్ని చెట్లు నాటామన్నదే లెక్క. దయచేసి రైతులన్నారా, మీరు ఇస్తే కూడా ఒక చెట్టుకి మూడు చెట్లు నాటండి, భవిష్యత్తరం బాగుంటుంది.